కరాలపాడు కూర్చోండి, మీరు కూర్చోండి. ఈ రోజున కరాలపాడు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాలు పంచుకోవడానికి విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, నాలుగున్నర సంవత్సరాలైంది మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యే అయ్యాను, కృష్ణదేవరాయలు గారు ఎంపీ అయ్యారు, మన అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఈరోజు గ్రామంలో కేవలం మనం ఏదో నాలుగు బిల్డింగ్లు ఓపెన్ చేసుకొని పోవటమే కాదు, అసలు ఏం జరిగింది ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ గ్రామంలో, గతంలో ఏం జరిగింది, ఈ రోజు ఏం జరుగుతుంది, లెక్కలతో మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఏమిటి గతంలో ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ గ్రామంలో ఏం చేసింది? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు, రైతులు రైతు కూలీలు హెచ్చుగా ఉన్న గ్రామం, డ్వాక్రా మహిళలు కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించే గ్రామం కరాలపాడు. ఇదేం పట్టణం కాదు. కానీ మీరు గమనిస్తే మరి ఆ రోజు రుణమాఫీ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామంలో ఎంత రుణమాఫీ చేశాడు అని చూస్తే ఒక్కసారి కోటి తొంభై లక్షలు, కేవలం కోటి తొంభై లక్షల రుణమాఫీ ఆ రోజు జరిగితే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క రైతు భరోసా, నేను మళ్ళీ ఉచిత విద్యుత్తు, ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవన్నీ ఏం తీసుకోలే, ఒక్క రైతు భరోసా కింద ఐదు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు అంటే మూడున్నర రెట్లు ఒక్క రైతు భరోసా. ఇక్కడ మహిళలు ఉన్నారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పాడు. చేసుంటాడు కూడా, ఎందుకంటే మరి ప్రధానమంత్రులు చేసిన మహానుభావుడు ఆయన. మరి డ్వాక్రా రుణమాఫీ ఆయనకి ఏం పార్టీ చెప్పండి? వాజ్పేయి గారిని లేదు ఇంకా కలాం గారిని రాష్ట్రపతి చేశానని చెప్పుకుంటుంటాడు ఆయన, ఆయన చెప్పుకుంటుంటాడు. మరి అట్లాంటి వ్యక్తి డ్వాక్రా రుణమాఫీ చేసుంటాడు. రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చిన తర్వాత చూస్తే ఎంత చేశాడయా కరాలపాడు గ్రామంలో డ్వాక్రా రుణమాఫీ అని నేను లెక్కలేస్తే సున్నా, ఒక్క రూపాయి రుణమాఫీ జరగలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఏళ్ళు ఆయనేమి ముఖ్యమంత్రిగా లేడు, నాలుగున్నర సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అన్నమాట ప్రకారం డ్వాక్రా రుణమాఫీ చేశాడా లేదా ఆ లెక్కలు కూడా తీద్దాం. ఆసరా కింద సుమారు తొంభై నాలుగు లక్షల రూపాయలు ఒక్క ఈ గ్రామంలో డ్వాక్రా రుణమాఫీ జరిగింది. ఎక్కడ ఒక్క రూపాయి లేకపోవటం, ఎక్కడ తొంభై నాలుగు లక్షలు తీసేయటం, ఇలా ప్రతి విషయం నవరత్నాలు మనం ఆసరా గాని, అమ్మఒడి, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద, ఏ పథకమన్నా తీసుకుంటూ పోండి. లేదు రైతు భరోసా, ప్రతి విషయం, వాహనమిత్ర, ఆరోగ్యశ్రీ, బీమా, ఇళ్ల పట్టాలు, ఇలా ప్రతిదీ మనం లెక్కేసుకుంటూ పోతే ఈ ఒక్క గ్రామంలో ముప్పై ఆరు కోట్ల రూపాయలు నేరుగా లబ్ధి చేకూరింది ప్రతి ఇంటికి సుమారు. మహా అయితే పదిహేను వందల ఎంతమంది వాలంటీర్లు ఇక్కడ? ముప్పై రెండు అంటే పదిహేడు వందల ఇళ్లుంటాయి సుమారు. ఒక్కొక్క ఇంటికి దాదాపు రెండు లక్షల రూపాయలు సగటు లబ్ధి చేకూరింది. సరే, ఒకళ్ళకి ఎక్కువ ఉండొచ్చు, ఒకళ్ళకి తక్కువ ఉండొచ్చు. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి మరి డబ్బులు ఎక్కువ వచ్చి ఉండొచ్చు. ఊహించండి, ఎక్కడా పార్టీలు చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడా వ్యత్యాసం చూడలా. సన్న కులాలు మరీ ముఖ్యంగా అర్హత ఉందా లేదా, ఎందుకంటే ఈ గ్రామంలో కూడా అత్యధికంగా మైనార్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. మీరు లెక్క తీసి చూస్తే ఒక్కొక్క ఇంటికి దాదాపు రెండు లక్షల రూపాయల సగటు నేరుగా నవరత్నాల ద్వారా లబ్ధి చేకూరింది. నవరత్నాలు ఒకటే కాదు, కేవలం మనం ఒక రూపాయి ఇచ్చాం, వాళ్ళని చదువు చెప్పిస్తున్నాం, వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం, పట్టాలు ఇస్తున్నాం, అంతటితో చాలులే అనుకునే పార్టీ కాదు, నాయకుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటి ఇంకా పాలనా సౌలభ్యం? ఈరోజు మనం చూస్తున్నాం రైతు భరోసా కేంద్రం లేదు, గ్రామ సచివాలయం మీ గ్రామ నడిబొడ్డులో నెలకొల్పాడు. గతంలో మీరు ఆలోచించండి, ఒక పెన్షన్ కావాలంటే కరాలపాడు నుంచి పిడుగురాళ్ల పోయి ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు తిరగాలి. లేదు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కుల ధృవీకరణ పత్రం కావాలన్నా, జనన మరణ పత్రాలు కావాలన్నా, మీ పాస్బుక్కుల్లో ఏమన్నా సవరణ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసు పిడుగురాళ్ల తిరగాల్సిన పరిస్థితి. ఈ రోజు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసిన తర్వాత బ్రహ్మాండంగా మరి దాదాపు ఐదు పది మందిని ఇక్కడ నియమించడం జరిగింది. ప్రతి ఇంటికి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టాడు. మీకు కావాల్సిన పత్రాలన్నీ కూడా, బహుశా రేపు భూ సర్వే కూడా పూర్తయితే, ఇంకా మన గ్రామం భూ సర్వే స్టార్ట్ అయిందో లేదో, రేపు భూ సర్వే పూర్తయితే ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు చేసిన భూ సర్వేని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి, ఎందుకంటే అందరు పెద్దోళ్ళు అవుతున్నారు, పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. ఈ రోజు ప్రతి ఎకరం ప్రతి సెంటు విలువ వాళ్ళకి ఇవ్వాలని మీ తపన. రేపు భూ సర్వే పూర్తి చేసి కంప్యూటర్లో నమోదు చేసి మొత్తం రిజిస్ట్రేషన్లతో సహా మొత్తం మీ సచివాలయంలో అందుబాటులో తీసుకురాబోతున్నాం. ఇంకెవ్వరు కూడా పిడుగురాళ్ల పట్టణానికి రావాల్సిన అవసరం ఉండదు, హాయిగా ఇక్కడే పనులు చేసుకోవచ్చు. ఇలా చూసుకుంటూ పోతే ఒక సైడు నవరత్నాలు ముప్పై ఆరు కోట్లతో లబ్ధి, మరొక సైడు సచివాలయాలు, పాలనా సౌలభ్యం, శాశ్వత పథకాలు.
శాశ్వత పథకాలంటే ఈరోజు మనకు కావాల్సింది రోడ్లు, స్కూళ్లు, కమ్యూనిటీ హాల్స్, తాగునీరు. ఇవన్నీ పూర్తి చేయగలిగితే ఒక ఉన్నతమైన గ్రామంగా. ఎందుకు చెప్తున్నానంటే కరాలపాడుతో నా బంధం ఈ రోజుది కాదు. కాసు కుటుంబాన్ని వెంగళరెడ్డి గారు, బ్రహ్మానందరెడ్డి గారిని చూశారు, మళ్ళీ కృష్ణారెడ్డి గారిని చూశారు, తాత కోటేశారు, తండ్రి కోటేశారు, ఈ రోజు మనవడికి ఓటేసి సభకు పంపించారు ఈ గ్రామ ప్రజలు. మామూలు విషయం కాదు ఇది. ఈ ప్రాంతంలో మూడు తరాలు తొంభై ఏళ్ల రాజకీయాల్ని మీలాంటి మీ దయ వల్ల ఈరోజు డబ్బు లేని కుటుంబాలైనా సరే నిలబడి మరి ఈ రోజు నిలబడగలుగుతున్నామంటే కారణం మీరు పెట్టిన భిక్ష. ఏ రోజు కాసు మహేష్ రెడ్డి అది మర్చిపోడనేది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మనం శాశ్వత పథకాలు, ఇందాక నేను గ్రామంలో ఇందాక నేను చెప్పినట్టు అది కూడా తీద్దాం. తెలుగుదేశం వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు ఈ గ్రామంలో, మరి మనం ఎంత అభివృద్ధి చేయగలిగాం ఒకసారి తీసుకుంటే తాగునీరు అందరికీ తెలుసు. మనకి అత్యంత ఆవశ్యకమైనది. మనిషి రోడ్డు లేకపోయినా ఉండగలుగుతాడు, కరెంటు లేకపోయినా ఉండగలుగుతాడు, కానీ నీళ్లు లేకుండా ఉండలేడు. కానీ ఈ రోజు కూడా మన గ్రామంలో పరిస్థితి బిందెలు బకెట్లు పట్టుకొని వీధుల్లో పట్టుకునే పరిస్థితి. అందుకే పట్టుబట్టి దాదాపు ఎనభై లక్షల రూపాయలతో ప్రతి ఇంటికి పైప్ లైన్ లేసి నల్లాలు బిగించి ఇంట్లో నీళ్లు వచ్చి పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి. దానికి టెండర్లు పూర్తయినాయి, టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్లు ఫిక్స్ అయ్యారు. బహుశా ఈరోజే ఫౌండేషన్ వేస్తున్నాను. ఈ వారం నుంచి పనులు మొదలుపెట్టి వచ్చే ఎండాకాలం కల్లా ముస్లిం కాలనీ నుంచి మొదలుపెట్టి S C colony, B C colony, O C colony ఒక్కొక్క కాలనీ వేసుకుంటూ వస్తారు. ఇలా పూర్తి చేయగలిగితే ప్రతి ఇంట్లో కూడా నీళ్లు హాయిగా వాళ్ళ ఇంట్లో పడేటట్టు. గత తెలుగుదేశం ప్రభుత్వం ఏడు లక్షల రూపాయలు తాగునీటికి ఖర్చు పెడితే మనం ఈ మూడు నెలల్లో పూర్తయ్యేటప్పటికి ఎనభై రెండు లక్షలు ఖర్చు పెడతాం. ఎక్కడ ఏడు లక్షలు, ఎక్కడ ఎనభై రెండు లక్షలు ఆలోచించండి. స్కూళ్ళు పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవాలంటే మనం బాగా స్కూళ్ళు ఉంటేనే. మరి గతంలో హై స్కూల్ లేదు మన ఊర్లో, పట్టుబట్టి హై స్కూల్ తీసుకొచ్చాం, రూములు శాంక్షన్ చేపించాం. సరే పనులు మొదలైనాయి, కాస్త ఎండాకాలం కల్లా అది పూర్తయితే ఇంకెవరు కరాలపాడు నుంచి బ్రాహ్మణపల్లికో లేదు పిడుగురాళ్లకో పోయి హై స్కూల్ చదవాల్సిన అవసరం ఉండదు. మన బిడ్డలు మన కళ్ళెదుటే చదువుకోవడానికి దాదాపు రెండు కోట్ల రెండు కోట్ల ఇరవై లక్షలతో ఈ రోజు మీరు చూస్తే స్కూళ్ళు అభివృద్ధి చేశాం. మరి అలాగే మనకున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అది కూడా నలభై లక్షలతో మరమ్మతులు పూర్తయినాయి. మరి సీసీ రోడ్లు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత కేసారాయా సీసీ రోడ్లు ఈ గ్రామంలో చూస్తే ఇరవై తొమ్మిది లక్షలు.
ఈ రోజున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కోట్ల పద్దెనిమిది లక్షలకి రోడ్లు గాని కమ్యూనిటీ హాల్స్ గాని కడుతున్నాం. ఎక్కడ ఇరవై తొమ్మిది లక్షలు, ఎక్కడ రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు ఆలోచించండి. ఇలా ప్రతిదీ మీరు చూసుకుంటే సచివాలయాలు, కమ్యూనిటీ హాల్స్ ఈరోజు చూస్తున్నాం. త్వరలోనే వచ్చే ఎండాకాలానికి మరి పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఒక బ్రహ్మాండమైన కళ్యాణ మండపం ఇప్పటికే యాభై అరవై లక్షలు ఇచ్చాం. అటు మన ముస్లిం సోదరులకు కూడా షాదీఖానా కావాలని మరొక ఇరవై లక్షలు ఇచ్చాను. ఇందాక మరి మన కన్వీనర్ అబ్దుల్లా అన్నాడు, సార్ ఇరవై లక్షలు సరిపోదు, మరొక పది పదిహేను లక్షలు కావాల్సి వస్తుందని. నేను చెప్పా, అబ్దుల్లా నేను పది పదిహేను ఇవ్వను, ఇవ్వలేను, పాతిక ముప్పై లక్షలన్నా ఇస్తాను, షాదీఖానా అదిరిపోవాలా. మీరు పోయి చూడండి దాచేపల్లిలో ఎంత బ్రహ్మాండమైన షాదీఖానా కట్టాము. అలాగే కళ్యాణ మండపాలు, చర్చులకి డబ్బులు ఇచ్చాం, ఆ పనులు కూడా పూర్తి చేయాలి. ఎస్టీలకు కూడా ఒక ఐదు లక్షలు వాళ్ళు అడిగితే వాళ్ళకు కూడా ఒక చిన్న రూమా వాళ్ళు అడిగింది ఆ రోజున బండలకి. ఇలా అన్ని కులాలకి చేతనైనంత వరకు మనం శాశ్వత పథకాలు, రోడ్లు, తాగునీరు, స్కూళ్లు, హాస్పిటల్స్, లేదు కమ్యూనిటీ హాల్స్, మొత్తం చూస్తే దాదాపు ఏడు కోట్ల నలభై ఆరు లక్షలు. ఎక్కడ తెలుగుదేశం ఖర్చు పెట్టినా యాభై మూడు లక్షలు, ఎక్కడ ఏడు కోట్ల నలభై ఆరు లక్షలు ఆలోచించండి. ఈ రోజు ఈ గ్రామంలో నవరత్నాలు గాని శాశ్వత పథకాలు లెక్కేస్తే నలభై నాలుగు కోట్ల రూపాయల అభివృద్ధి ఒక్క కరాలపాడు గ్రామంలో జరిగింది. కేవలం ఇంతే సరిపోతుందని అనుకునే వ్యక్తిని కాదు, ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ ప్రాంత బిడ్డలు బాగా చదువుకోవాలి, ఉత్తీర్ణులు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి. మరి గతంలో మీకు తెలుసు, మీ పిల్లలు ఇక్కడున్న వీళ్ళందరి నాయకుల పిల్లలు అడుగుతున్నా, ఒక్కడన్నా గురజాల్లో చదువుతున్నాడా? ఒక్కడన్నా ఇంజనీరింగ్ ఈ ప్రాంతంలో చదువుతున్నాడా? ఒక్కడన్నా డాక్టర్ చదువుతున్నాడా చెప్పమనండి. లేదు, అందరూ నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్. ఎందుకు పోవాల్సి వస్తుంది? ఎందుకు వేరు వేరు హాస్టల్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది? ఇక్కడ విద్యా సంస్థలు లేకపోవడం వల్ల. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీరు చూస్తే ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ కూడా రాలేదు గురజాల నియోజకవర్గంలో. పక్కనున్న నరసరావుపేటలో ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏడు వచ్చినాయి, జేఎన్టీయూ వచ్చింది. మాచర్లలో ఒకటి ఉంది, సత్తెనపల్లిలో మూడున్నాయి. గురజాల నియోజకవర్గంలో ఒక్కటి లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారితో పట్టుబట్టి ఐదు వందల కోట్లతో మీకు కూకటి దూరంలోనే ఉండే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఆరు వందల పడకల హాస్పిటల్, ఐదు వందల మంది పిల్లలు మెడికల్ కాలేజ్ చదువుతారు. మళ్ళీ మొన్న నర్సింగ్ కాలేజ్ స్థాపించాం. వచ్చే సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఆ పరిసర ప్రాంతాల్లో నెలకొల్పాలి. ఇలా కాలేజీలు తీసుకొస్తే మన బిడ్డలు చదువు కొరకు ఎక్కడికో నర్సరావుపేటో లేదు గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఉండదు. రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏది చదువుకోవాలన్నా ఈ ప్రాంతంలోనే చదువుకోగలుగుతారు. అంతేకాదు వైద్యం. ఈ రోజు మీలో చాలా మంది గుంటూరు పోయి ప్రభుత్వ హాస్పిటల్లో చూపెట్టుకొస్తున్నారు పేదవాళ్ళు. పడిగాపులు కాస్తారు ఆడ రోజులు రోజులు బంధువులు పాపం ఆడ పోతే ఎంత దయనీయమైన స్థితి అంటే ఆ కింద మెల్లాలో కింద రోడ్ల మీద రోగులేమో హాస్పిటల్లో ఉంటే వాళ్ళ బంధువులేమో కింద కూర్చొని పాపం ఉండాల్సి వస్తుంది. అందుకే బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్, ఆరు వందల నుంచి ఎనిమిది వందల పడకల హాస్పిటల్, కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు క్యాన్సర్ తో సహా ఏ చికిత్స అయినా సరే ఉచితంగా మన పల్నాడు మరి నడిబొడ్డులో చికిత్స చేసేటట్టు. ఇంక నుంచి కేవలం గురజాల నియోజకవర్గం కాదు, అటు మాచర్ల గాని, నర్సరావుపేట గాని, సత్తెనపల్లి గాని, ఇటు లేదు బొల్లాపల్లి మండలం వినుకొండ గాని అందరూ కూడా వైద్యం కొరకు ఇంకా గుంటూరు బోరు పిడుగురాళ్లకు వస్తారు. కళకళలాడుతుంటుంది బ్రాహ్మణపల్లి దగ్గర మీరు ఇప్పుడే చూస్తున్నారు. బహుశా వచ్చే నెల అన్ని సక్రమంగా జరిగితే ఆ ముఖ్యమంత్రి గారి చేతుల మీద హాస్పిటల్ మొదటి ఫేసు ఆరు వేల చదరపడుగులు ఆవిష్కరించడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం చివరికల్లా పన్నెండు లక్షలు. ఊహించండి, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కడా పన్నెండు లక్షల చదరపడుగు బిల్డింగ్ లేదు, మన నడిబొడ్డులో రాబోతుంది. యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత పెద్ద బిల్డింగు మన పిడుగురాళ్ల మండలం మన నడిబొడ్డులో వచ్చే సంవత్సరంలో పూర్తవుతుంది. హాస్పిటల్, కాలేజీలు అందుబాటులోకి వస్తే అన్ని విధాలుగా కూడా ఈ రోజు అభివృద్ధి చేసుకుంటూ పోవచ్చు మనం. ఇలా మీరు చూస్తున్నారు, నవరత్నాలు గాని, శాశ్వత పథకాలు గాని, మెడికల్ కాలేజీలు గాని, మరి ఇలాగా మీ దయ వల్ల మాకు ఒక అవకాశం వచ్చింది. నేనేమి నలభై ఏళ్ల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా లేను, నేనేమి నలభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని కాదు. కేవలం నాలుగున్నర సంవత్సరాలు అయింది మీ దయ వల్ల ఎమ్మెల్యే. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీకే తెలుసు, కరోనా అనే మహమ్మారి వల్ల రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరం ఎటు పోయింది మనకు పద్దెనిమిది నెలలు. అంటే యాభై ఐదు నెలల్లో దాదాపు పద్దెనిమిది నెలలు పోతే నాకు మిగిలింది ముప్పై ఏడు నెలలు. ఒకటే చెప్తున్నా ధైర్యంగా, ముప్పై ఏడు సంవత్సరాల్లో తెలుగుదేశం నాయకులు చేయలేని పనులు ముప్పై ఏడు నెలల్లో మనం సాధించాం ఈ రోజున ఈ ప్రాంతంలో. ధైర్యంగా చెప్తున్నాం. మొన్న అందుకే లోకేష్ గారు వచ్చినప్పుడు నేను చెప్పా, బాబు నువ్వు ఉత్తర ప్రగల్భాలు పలకటం కాదు, ధైర్యం ఉంటే బహిరంగ చర్చ పెట్టు. నువ్వు ఒక ఐదు వేల మందినో పదివేల మందినో మీ కార్యకర్తలు పోగు చేసుకుంటావు, నువ్వు బహిరంగ చర్చ పెట్టు. కాసు మహేష్ రెడ్డి ఒక్కడే వస్తాడు, లెక్కలతో వస్తాడు, లెక్కలు తేల్చుకొని పోతాడంటే కనీసం చర్చ పెట్టకుండా చూస్తామని పోయారు. చర్చ పెట్టుంటే వాళ్ళేం చేశారు, మనం ఏం చేశాం, వాళ్ళు ఏ స్కూళ్ళు కట్టారు, వాళ్ళు ఏ నీళ్లు ఇచ్చారు, వాళ్ళు ఏ హాస్పిటల్ కట్టారో మొత్తం తేల్చేవాడిని. ఏమి కట్టలేని చేతగాని దద్దమ్మలు కాబట్టి చర్చ పెట్టలేకపోయారు. ఈ రోజు మనం ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంటింటికి పోయి ఇది మీకు చేశాం, ఇది నవరత్నాల ద్వారా నీకు వచ్చింది, ఇదిగో రోడ్లు వేసాం, నీళ్లు ఇస్తున్నాం, పట్టాలు ఇచ్చాం, హాస్పిటల్ కట్టాం, సచివాలయాలు తీసుకొచ్చాం, కమ్యూనిటీ హాల్ కడుతున్నాం అని ధైర్యంగా చొక్కా ఎగిరేసుకొని కాలరు నిలబెట్టుకొని ఇళ్లకు పోయి చెప్పే ధైర్యం అక్కడున్న జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందించారు. ఏది ఏమైనా మరొక ఐదు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఉన్న నాయకులందరికీ చెప్పాను, ఒక ముగ్గురు ముగ్గురు వాలంటీర్ని ఒక నాయకుడు దత్తత తీసుకోవాల్సిందే. ప్రతి ఇంటికి పోయి వివరించి గతం కన్నా రెండిట్లు మెజారిటీ కరాలపాడులో చూపెట్టాలా, దానికి తగ్గట్టే వచ్చే పనులు కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున, అది తెలిసిందేగా, మళ్ళీ వస్తాంగా పెన్షన్ ఇవ్వడానికి. మనం తప్పినా జగన్మోహన్ రెడ్డి గారు తప్పడుగా. పెన్షన్ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మూడు వేల రూపాయలు వచ్చే మరి కొత్త సంవత్సరం నుంచి మొదలవుతుంది. బహుశా అందరం వచ్చి పెన్షన్దారులందరికీ డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. ఏది ఏమైనా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు, అభివృద్ధి చేసి చూపెట్టాం. ఒకటే ఇక్కడున్న నాయకులందరికీ చెప్పేది, చిన్న చిన్న కుళ్ళులు ఇవన్నీ ఎప్పుడు ఉండేవి. ఇంత బ్రహ్మాండంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. రేపు ప్రధాన రహదారి కూడా ఆర్ఎన్బిలోకి తీసుకొచ్చి రోడ్డు వెడల్పు చేయాలి. ఇవన్నీ పూర్తయితే నేనేమి కరాలపాడిని లండన్ చేస్తాను, అమెరికా చేస్తాను, ప్యారిస్ చేస్తానని సొల్లు చెప్పను. ఒక ఉన్నతమైన గ్రామం, అట్టడిగిన వర్గాలకు కూడా అన్ని వస్తువులు ఇచ్చే గ్రామంగా దీన్ని తీర్చిదిద్దుతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.